కష్టం.
హ్మ్.
ఒక్కసారి ఒక ఫీలింగ్ వచ్చిందంటే ఆగదు.
హ్మ్.
దానికి సాక్ష్యం ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుడికి సంబంధించినటువంటి హత్య. అయితే ఇది వాస్తవంగా ఉదయం పూట ఎవరైతే కేఈ శ్యాంబాబు స్థానికంగా ఉన్న పత్తికొండ ఎమ్మెల్యే చెప్పినటువంటిది అయితే మాత్రం దాంట్లో ఎలాంటి రాజకీయ ఆరోపణ చేయలేదు.
హ్మ్. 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 అవును. ఎమ్మెల్యే. హ్మ్.
బాధ్యులు ఎవరైనా శిక్షించండి అన్నారు. కానీ ఆ తర్వాత కొద్దిసేపటికి లోకేష్ రాజకీయ హత్య, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అక్కడ తెలుగుదేశం పార్టీకి ఓటేయలేదని, వైసీపీకి ఓటేయలేదని చెప్పి మర్డర్ చేశారని ట్విట్టర్లో చేసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. అవును.
మరి సిటీ అక్కడికే స్పాట్కి వెళ్ళిన ఎమ్మెల్యేకి తెలియని అంశం ఇక్కడ తాడేపల్లిలో కూర్చున్నటువంటి లోకేష్కి తెలిసింది. అది ఎలాగొచ్చింది అది కొత్తగా?
హ్మ్. ఈ వెర్షన్ అంతా అలాగే ఉంది. జ్యోతి వెర్షన్ కూడా క్రోసూరులో భారీ మెజార్టీతో టీడీపీ గెలిచింది. ఆయనే దగ్గరుండి గెలిపించారు. అందుకే ఆ కక్షతోటే కాపు కాసి చంపేశారు. హత్య చేశారు.
అదే నేను అంటోంది. అది లోకేష్ చెప్పాక తెలిసింది, ముందున్నటువంటి లోకల్ ఎమ్మెల్యేకి తెలియదు ఆ విషయం.
హ్మ్. హ్మ్.
తెలిస్తే అతనే చెప్పాలి కదా. ఇంకోటి, ఆ గ్రామ ప్రాంతంలో ఆ ప్రచారం ముందు గనక అది జరిగితే ఇప్పుడు, లేదా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన కొత్తపల్లి అతని పేరేంటి, సుబ్బారాయుడు ఎవరో, అతను కొత్తపల్లి సుబ్బారాయుడు కాదు, ఇక్కడ సుబ్బారాయుడు, ఇక్కడ ఒక సుబ్బారాయుడు.
అవును. హ్మ్. సుబ్బారాయుడు. హ్మ్. ఆ! కొత్తపల్లి కాదు. ఇక్కడ సుబ్బారాయుడు. ఆయన మళ్ళీ వెస్ట్ గోదావరి. హ్మ్.
ఈ సుబ్బారాయుడికి హత్యకు సంబంధించినటువంటి ఇష్యూలో క్లియర్గా ఆ పార్ట్, అతని పేరేంటి, చంపిన అతని పేరేంటి, ఇదంతా తెలిసింది.
హ్మ్.
కాబట్టి అతను ఎవరు ఏంటనేది తెలిసింది.
అవును. అవును.
లేదా రషీద్ హత్యలో ఏంటనేది తెలిసింది, పేర్లు కూడా ఉన్నాయి, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారు, అంతకుముందు వైసీపీ తర్వాత టీడీపీలోకి వచ్చారు, సుబ్బారాయుడు కేసులో శ్రీనివాసరెడ్డి అయినా లేకపోతే రషీద్ కేసులో ఉన్నటువంటి ఆ నిందితుడైనా సరే అది ఓపెన్గా ఉంది.
హ్మ్. వాళ్ళింక నడి రోడ్డు మీద నరుక్కున్నారు. హ్మ్. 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 అవును. హ్మ్. అవును.
దాన్ని ఎలా కవర్ చేశారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, అదే వాళ్ళు వైసీపీ వాళ్ళే అన్నటువంటిది కవర్ చేసుకోవచ్చు.
అవును. అవును.
కానీ ఇక్కడ ఏం జరుగుతున్నది అసలు ఏంటో తెలియకుండా పోలీసులు ఏం తేల్చలేదు, ఇక్కడ ఏం తేల్చలేదు.
హ్మ్. హ్మ్.
ఈ లోపుగా దాంట్లో రాజకీయ కోణాన్ని ప్రొజెక్ట్ చేశారు.
హ్మ్.
కానీ హత్య హత్యే, రాజకీయ కోణం చేసినా దేనికోసం చేసినా.
హత్య హత్యే.